పంటల్లో వచ్చేటువంటి చీడపీడలకు సంబంధించి వీటిని ఎలా గుర్తించాలి? చాలా వరకు మనకి తెగుళ్ళకి అదేవిధంగా చీడపీడలకి మధ్య వ్యత్యాసం అనేది అంత ఖచ్చితంగా గుర్తుపట్టడానికి రాదు. సో రైతులు ఏంటంటే వాళ్ళ పంటల్లో వచ్చినటువంటి చీడపీడలు ఏంటి, తెగుళ్ళు ఏంటి అని గుర్తించడానికి కొన్ని యాప్లు ఉన్నాయి. దీంట్లో ఏంటంటే మొదటగా అందరికీ తెలిసినదే ప్లాంటిక్స్. ఇది మనకి ఈ యాప్ ఏంటంటే మనకి ఏదైతే తెగులు కానీ లేకపోతే పురుగు కానీ అటాక్ చేసినటువంటి ప్లాంట్ ఉంటుందో దాన్ని స్కాన్ చేసి ఆ ఫోటోని అప్లోడ్ చేసినట్లయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఆ ఇమేజ్ని స్కాన్ చేసి దాంట్లో <clears throat> read చేసి అది దేనికి సంబంధించింది, దేని వలన ఆ సిమ్టమ్ అనేది వచ్చింది అనేది రైతుకు తెలియజేస్తుంది. అంతటితో కాకుండా తెలియజేయడంతో పాటు దాని యొక్క లక్షణాలు ఏంటి, అది ఎందుకు వస్తుంది, దాన్ని ఏ విధంగా కంట్రోల్ చేసుకోవచ్చు, దానికోసం ఎంత కెమికల్ వాడాలి, ఏ ఏ కెమికల్స్ అవైలబుల్గా ఉన్నాయి, వాటిని ఎంత డోస్ వాడుకోవాలి, అదేవిధంగా దీంతో పాటుగా మనకి దగ్గరలో ఉన్నటువంటి డీలర్ షాప్స్ ఏమున్నాయి, వాళ్ళ దగ్గర అవైలబిలిటీ ఏముంది అనేటువంటి వివరాలను కూడా రైతులకు అందజేస్తుంది. ఇంతే, ఇది కాకుండా AI disc, artificial intelligence disc అనే అటువంటి యాప్ని మనకి Indian Council of Agricultural Research వాళ్ళు డెవలప్ చేయడం జరిగింది. సేమ్ ప్లాంటిక్స్ తరహాలోనే మనకి ఇది కూడా వివిధ పంటల్లో మేజర్ క్రాప్స్లో వచ్చేటువంటి చీడపీడల్ని అదేవిధంగా పోషక లోపాలని కూడా గుర్తించి దానికి సవరణకి ఏ విధంగా చేసుకోవాలో సమాచారం రైతులకి అందజేస్తున్నాయి.